తమ్ముడు ముక్తినూతలపాటి వాసు పంపించిన శుభోదయ సుభాషితం శ్రీ కాళహస్తీశ్వర శతకము నుంచి 101వ పద్యాన్ని ఆలపించి పద్య భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. చెడుగుల్ కొందర కూడి చేయగ పనుల్ చీకట్టు దూరగా పాల్పడి తింగాని చెరింపరాని నిను నొల్లంజాలు పొమ్మంచు నిల్వెడలం ద్రోచిన చూరు పట్టుకొని నే వ్రేలాడుదుం గోర్కె కోరెడి అర్ధంబులు నాకు ఏల ఇడవో శ్రీకాళ హస్తీశ్వరా శ్రీకాళ హస్తీశ్వరా. తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, అజ్ఞానినై కొందరు చెడ్డవారితో కూడి నేను పూర్వము కొన్ని అకృత్యపు పనులు చేసిన మాట నిజమే. కానీ నీ సాన్నిధ్యమును మాత్రము ఎడబాయను. నీవు నన్ను వద్దని మెడపట్టుకుని గెంటివేసినా నేను మాత్రం నా కోర్కె తీర్చెదవను ఆశతో నీ చూరు పట్టుకునే వేలాడుతాను. నేను కోరిన కైవల్యమును తీర్చకుండా ఎట్లుండగలవో చూచెదను. నీవు భోళాశంకరుడు కనుక నిన్నే నమ్ముకున్న నన్ను విడిచిపెట్టవని నా విశ్వాసము అని కవి భావము. శ్రీకాళహస్తీశ్వర శతకము నుంచి 102వ పద్యాన్ని ఆలపించి పద్య భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. భసితో ధూళన ధూసరాంగులు జటా భారోత్తమాంగుల్ తపోవ్యసనుల్ సాధిత పంచవర్ణరసనుల్ వైరాగ్యవంతుల్ నితాంత సుఖస్వాంతులు సత్యభాషణ సముజ్యద్రత్న రుద్రాక్షరాజి సమేతుల్ తుదనెవ్వరైన కొలుతున్ శ్రీకాళ హస్తీశ్వరా ఆ శ్రీకాళ హస్తీశ్వరా.
తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, భస్మం పూసుకున్నవారు, తలపై జడలు కలిగినవారు, నిత్యము తపస్సు చేయువారు, పంచాక్షరి మంత్రమును జపించువారు, సర్వము త్యజించినవారు, బ్రహ్మానందమును పొందినవారు, సత్యము అను రత్నమాలను రుద్రాక్షమాలను ధరించినవారు ఏ వర్ణమైనను నాకు కనపడినచో నేను వారిని జంగమ రూపులైన నీ స్వరూపులుగను పరమ మహేశ్వరులుగను వారిని ఆరాధించదను అని ఈ పద్య భావము. శ్రీకాళహస్తీశ్వర శతకం నుంచి 103వ పద్యాన్ని ఆలపించి పద్య భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. జలజశ్రీగల మంచి నీళ్లు కలవా చట్రాతిలో బాపురే వెలివాడన్ మరి బాపనిల్లు కలదా వేసాలుగా నక్కట నలినా రెండు గుణంబులెంచి మదిలో నన్నేమి రోయంగ నీ చెలువంబైన గుణంబులెంచు కొనవే శ్రీ కాళహస్తీశ్వర నీ చెలువంబైన గుణంబు లెంచుకొనవే శ్రీకాళహస్తీశ్వర. తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, తామర పువ్వులతో కూడిన నీళ్లు చట్రాయి బావిలో ఉండునా, అదే విధములుగా మాలవాడలో బ్రాహ్మణి ఇల్లు ఉండునా, ఉన్నా కూడా అవన్నీ వేషములే కదా. అట్లే మనుజుడై పుట్టి నాలో ఎన్ని దుర్గుణములు ఉన్నను నీటి వలె కొంచెం భక్తి ఉన్నందునకు బ్రాహ్మణ లక్షణములున్నందును నీకు ఇష్టమైన ఈ రెండు గుణములు ఎంచుకుని నన్ను అసహ్యించుకొనక కాపాడు తండ్రి అని ఈ పద్య భావ. కాళహస్తీశ్వర శతకము నుంచి 104వ పద్యాన్ని ఆలపించి పద్యభావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. గడియల్ రెంటికో మూటికో గడియకో కాదేని నేడెల్లియు కడనేడాదికో ఎన్నడో ఎరుగ మీ కాయంబు లీ భూమిపై పడగానున్నవి ధర్మ మార్గమొకటిం పాటింప రీమానవుల్ పాటింప రీమానవుల్ చెడుగుల్ నీ పదభక్తినం తెలియరో శ్రీకాళహస్తీశ్వర నీ పదభక్తిని తెలియరో శ్రీకాళహస్తీశ్వర శ్రీకాళహస్తీశ్వర. తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, ఈ జీవితం ఈ ఘడియో రెండో మూడో ఘడియలకో లేదా నేడో రేపో చివరికి ఏడాదికో తీరక తప్పదు. ఇది తెలిసి కూడా మూర్ఖమానవులు నీ పాదములను ఆశ్రయించే మార్గం ఆలోచింపరు. ఏదొకటైనను ధర్మకార్యము ఆచరించి నీకు ప్రీతిపాత్రులగుటకు ప్రయత్నించరు. ఇది ఎంత అజ్ఞానము! ధర్మ మార్గమును పాటింపక ఇందురు కదా అని ఈ పద్య భావము. శ్రీ కాళహస్తీశ్వర శతకం నుంచి 105వ పద్యాన్ని ఆలపించి పద్య భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
క్షితిలో దొడ్డ తురంగ సామజములే చిత్రములాందోళికా తతులే లెక్క విలాసినీ జన సువస్త్ర వ్రాతభూషాకలాప తనూజాదిక మేమి దుర్లభము నీ పదమ్ములర్చించుచో జిత పంకేరుహ పాద పద్మయుగళ జిత పంకేరుహ పాద పద్మయుగళ శ్రీకాళహస్తీశ్వరా శ్రీకాళహస్తీశ్వరా.
తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, నీ పాదపద్మములపైన సంతత చిత్తము కలిగిన వాడికి భూమిలో పెద్ద గుర్రములు, ఏనుగులు, పల్లకీలు, స్త్రీలు, వస్త్రములు, బిడ్డలు వంటి వ్యామోహములు ఏపాటి? అతనికి సమస్తములు సంపన్నమే అయి ఉండును.
రుద్రపారాయణ చేయు పుణ్యాత్ముడు ఒక నగరంలోని గ్రామంలోని గాని ఉన్నచో అక్కడ ఆకలి దప్పికలతో బాధపడువారు ఉండరు స్వామి అని ఈ పద్య భావము.